ఈరోజు బైబిల్లో మనం ఒక వేశ్య గురించి తెలుసుకుందాం. ఆమెలో ఏముంది అంత ప్రత్యేకత అంటారా? ఆమె గురించి తెలుసుకుంటే ఆ ప్రత్యేకత ఏంటో మీకే తెలుస్తుంది. ఆవిడ పేరే రాహాబు. రాహాబు అనగా విశాలత అని అర్థము. రాహాబు ఒక అన్యురాలు. ఆమె యెహోవా దేవుని విశ్వసించి తన ప్రాణాలు కాపాడుకోవడమే కాక తన ఇంటి వారి ప్రాణాలు కూడా కాపాడుకుంది. రాహాబు ఒక వేశ్య. ఆమె ఇల్లు యెరికో పట్టణం ప్రాకారంపై ఉంది. ఆ రోజుల్లో వేశ్య అంటే రాజుల ద్వారా, మత పెద్దల ద్వారా ఆమోదం పొంది ఉండేది. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు యోర్దాన్ నదికి ఇవతల తట్టున ఉన్నారు. యోర్దాన్ నదికి అవతల వైపు యెరికో పట్టణం ఉంది. యెరికో అనగా శపించబడిన నగరం. అక్కడి ప్రజలు దుష్టులు, దేవుని భయం లేనివారు, విచ్చలవిడిగా జీవితం గడిపేవారు. ఆ సమయంలో దేవుడు యెహోషువాని ఏర్పరచుకుని అతనితో ఇలా అన్నాడు, నా సేవకుడైన మోషేకు నేను తోడై ఉన్నట్లుగా నీకు కూడా తోడై ఉంటాను. నిన్ను విడువను, ఎడబాయను. ధైర్యంగా ముందుకు సాగిపో. యోర్దాను అవతల ఉన్న అన్ని రాజ్యాలను మీరు జయిస్తారు. నేను మీకు ఇస్తానని వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంను నీ వశం చేస్తాను. నీవు నిర్భయంగా ముందుకు సాగిపో అని దేవుడు యెహోషువాకి వాగ్దానం చేస్తాడు. యెహోషువ యెరికో పట్టణ రహస్యాలు ముందుగా తెలుసుకోవడం మంచిదని అనుకుంటాడు. ఆ పనికి ముందుగా ఇద్దరు వేగుల వారిని పంపించాడు. వారు వ్యాపారస్తుల వలె మారువేషం వేసుకుని ప్రవేశించి రాహాబు ఇంట్లో బస చేస్తారు. ఈ విషయం రాజుకు తెలిసింది. రాజు వెంటనే భటులను పంపాడు. రాహాబు భటులతో ఇలా చెప్పింది, వారిద్దరూ పట్టణపు ముఖద్వారం మూయకముందే బయటకు వెళ్ళిపోయారు. మీరు వెంటనే వెళ్తే వారిని పట్టుకోగలరు. ఆమె మాటలు నమ్మిన భటులు వెంటనే ఆ వేగుల వారిని పట్టుకొనుటకై వెళ్ళిపోయారు. నా ఇంటికి ఇద్దరు మనుషులు వచ్చిన మాట నిజమే. వారెక్కడి నుండి వచ్చిరో నేను ఎరుగను. చీకటి పడుచుండగా గవిని వేయబడు వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి. వారెక్కడికి పోయిరో నేనెరుగను. వారు ఆ గవిని దాటగానే ద్వారం మూసివేయబడింది. రాహాబు ఇద్దరు వేగుల వారిని తన మిద్దెపై ఉన్న జనుప కట్టెలో దాచి ఉంచింది. వారు పండుకొనక ముందే రాహాబు వేగుల వారి దగ్గరికి వెళ్ళి ఆమె వారితో ఇలా అంటుంది, అయ్యలారా, యెహోవా దేవుడు శక్తిమంతుడని, ఆయన ఈ దేశాన్ని మీకు ఇవ్వబోతున్నాడని మేము ఎరుగుదుము. అందువలన మా దేశ నివాసులందరూ భయపడుతున్నారు. మీ దేవుడు మీకు తోడుగా ఉంటాడని మాకు తెలియను. ఆయన ఎర్ర సముద్రంను రెండు పాయలు ఏలాగు చేసెనో, యోర్దాను తీరాన ఉన్న అమోరీయుల రాజైన సీహోనుకును ఓగుకును ఎలాగు సంహరించారో మాకు తెలిసినప్పుడు మా గుండెలు కరిగిపోయాయి.
మేము చాలా భయపడ్డాము. మీ దేవుడు పైన ఆకాశానికి కింద భూమికి దేవుడే. మీ ఎదుట ఎంతటి పరాక్రమం గలవారైనా ధైర్యాన్ని కోల్పోతారు. నేను మిమ్మును ప్రాణాపాయం నుండి కాపాడాను కనుక మీరు యెరికో పట్టణంను స్వాధీనపరుచుకున్న సమయంలో నన్ను, నా తండ్రియు, నా తల్లియు, నా అన్నదమ్ములను, నా అక్క చెల్లెలను, వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయమని వేగుల వారిని అడుగుతుంది. వేగుల వారికి ఈ రాహాబు కోరిక న్యాయమైనదిగా అనిపించింది. వారు ఆమె కోరిన విధంగా ప్రమాణం చేస్తారు. అయితే ఒక విషయానికి సహకరించు అని చెప్పగా, నీవు నీ ఇంటి కిటికీని ఎర్రదారం కట్టి ఉంచాలి, ఇంటి వారందరూ ఇంట్లోనే ఉండాలి, ఎవరైనా ఇంటిలో నుండి బయటకు వెళ్ళినా దారం లేకున్నా మీ ఇంటి వారి మరణానికి మేము బాధ్యులం కాదు అని చెప్తారు. అందుకు రాహాబు అంగీకరించింది. మరునాడు రాహాబు తన ఇంటి కిటికీకి ఒక తాడు కట్టి ఆ తాడు ద్వారా ఆ ఇద్దరు వేగుల వారిని కోట బయట నుంచి దించింది. రాహాబు సలహా ప్రకారం వేగుల వారు తమను వెతకబోయిన భటులు తిరిగి వచ్చేంత వరకు మూడు రోజులు కొండల్లోనే దాగి ఉన్నారు. ఆ తర్వాత వారు వెళ్ళి యెహోషువతో, ఆ దేశమంతా యెహోవా మన చేతికి అప్పగించబోతున్నాడు, అక్కడి ప్రజలు మన భయం చేత ధైర్యం కోల్పోయి ఉన్నారు అని చెప్పారు. రాహాబు తమకు చేసిన సహాయం గురించి కూడా వివరించి చెప్పారు. ఆ మరునాడు ఇశ్రాయేలీలందరూ ఎరికోపై యుద్ధానికి దిగుతారు. దేవుడు వారికి తోడై ఉన్నందున వారందరూ ఒక ప్రణాళిక చేత యుద్ధానికి దిగుతారు. యుద్ధంలో పాల్గొన్న ప్రతి ఒక్క యోధుడు ఒక్కొక్క బూరని పట్టుకుని యెరికో గోడ చుట్టూ తిరుగుతారు. అయితే ప్రతి ఒక్కరూ బూర ఊదడం వల్ల ఆ బూర ధ్వనికి యెరికో గోడలు కూలిపోతాయి. అలా యెరికో పట్టణం ధ్వంసమైపోతుంది. అయితే ఎరికోలో ఈ ఇద్దరు వేగుల వారు రాహాబుకు ఇచ్చిన మాట ప్రకారం రాహాబు దగ్గరికి వెళ్ళి రాహాబుని తన కుటుంబాన్ని పక్కకి తరలించి బయటకి తీసుకుని వచ్చి ఎరికోను నాశనం చేస్తారు. ఆ విధంగా రాహాబు తన కుటుంబాన్ని తనని కాపాడుకుంటుంది. అదేవిధంగా దేవుని బిడ్డలకు సహాయం చేసిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయింది. దేవుడు రాహాబుకు చేసిన మరొక కార్యం ఏంటంటే, ఆ ఇద్దరు వేగుల వారిలో ఒకడు రాహాబును వివాహం చేసుకుంటాడు. అతని పేరు షల్మాను. అప్పుడు నుంచి దేవుణ్ణి వెతకడం ప్రారంభించింది.
నయస్సోను షల్మానును కనెను. షల్మాను రాహాబునందు బోయాజును కనెను. బోయాజు రూతునందు ఒబేదును కనెను. ఓబేదు యెషయిను కనెను. యెషయి రాజైన దావీదును కనెను. దావీదు మహారాజు వంశం నుండి యేసు ప్రభువారు జన్మించారు. ఈ విధంగా శపించబడిన ఘట్టంలో నివసిస్తూ రాహాబు దేవుని నమ్మడం వల్ల ఆమె కుటుంబం రక్షించబడింది. ఇశ్రాయేలీయుల జనాంగంలో ప్రముఖ స్థానం పొందింది. ఆమేన్.